కాబట్టి బేసికల్ గా తాండూర్ అట్లాంటి ఒక, అంటే ఒక చెడు ఏదన్నా ఒకటి అవుతే అది ఎన్ని ఇయర్స్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అనేది నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది. సో లైఫ్ లో అది ఒకటి ఎక్కడో వచ్చింది, అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. బట్ అటువంటి తాండూర్ కమ్యూనల్లీ సెన్సిటివ్ కాదు అని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసి, ఇక్కడ మత పెద్దల్ని, మన హిందూ మత పెద్దల్ని కానీ, ముస్లిం మత పెద్దల్ని కానీ, ఇక్కడ ఉన్న లీడర్లను కానీ చూసిన తర్వాత అటువంటి ప్రాబ్లం ఏదొచ్చినా ఇమీడియట్ గా రియాక్ట్ అయ్యి దాన్ని లోకలైజ్ చేసి దాన్ని న్యూట్రలైజ్ చేసే శక్తి, మీ ఆ క్యాపబిలిటీ మీ అందరి దగ్గర ఉందని నాకు అర్థమైంది. సో కాబట్టి ఇది ఇంతకుముందు మన రాజు గౌడ్ గారు కూడా చెప్తూ, లైక్ ఏదన్నా ఒక ఫేక్ న్యూస్ కానీ, ఫాల్స్ న్యూస్ కానీ ఈ వాట్సాప్ లో కానీ, సోషల్ మీడియాలో కానీ జనరేట్ అయినా కూడా దాన్ని అందరూ కూడా ఇక్కడ ఉండే ప్రజలు అందరూ కూడా పరిణతి చెందిన ప్రజలు, అది మెచ్యూర్డ్ ఇండివిజువల్స్ కాబట్టి దాన్ని అది ఎలా ఆరిజినేట్ అయింది, అది నిజంగా ట్రూవా, దాని ఆరిజిన్ ఏంటి అనేది అందరూ కూడా ఆలోచించి మీరు అటువంటి న్యూస్ ఏదైనా వస్తే పోలీసు వారికి మీరు చెప్పినట్టు అయితే అది ఎక్కడ ఆరిజినేట్ అయింది, ఎవరి దగ్గర నుంచి ఆరిజినేట్ అయింది, అది ఎలా సర్క్యులేట్ అయింది, ఎలా వైరల్ అయింది అని కూడా మేము చూస్తాము. తప్పకుండా అటువంటి వారిపైన మనం లీగల్ యాక్షన్ తీసుకుంటాము. ఇదే కాకుండా ఇంకా కొంతమంది సోదరులు ఇట్లా వాళ్ళు తాగేసి ఇలా చేస్తున్నారు. ఇది మనము పవిత్రమైన పండుగ అండ్ ఇది ఒక పవిత్రమైన సందర్భము. సో కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ 5 డేస్ కూడా దయచేసి ఎవరు కూడా తాగి మిగతా అంటే సేమ్ కమ్యూనిటీలో ఉండే వారికి కానీ లేకపోతే మిగతా కమ్యూనిటీస్ వారికి కానీ ఇబ్బంది పెట్టడం అట్లాంటి చేయొద్దని దయచేసి మేము అడుగుతున్నాము. అండ్ ఇంకా మనము ఈ ప్రొసెషన్ అప్పుడు కూడా మనము వేరే రిలీజియస్ స్ట్రక్చర్స్ మీద ఏదన్నా మనం చేయడం కానీ అటువంటిది కూడా మన సోదరులు మార్నింగ్ ఇక్కడ వచ్చినప్పుడు మెన్షన్ చేశారు. అటువంటిది కూడా ఏదన్నా ఉన్నా కూడా మనకి ఎక్కడన్నా అది ప్రతి ఒక్కరి దగ్గర ఇప్పుడు కెమెరాస్ ఉన్నాయి, సీసీటీవీస్ ఉన్నాయి, చాలా చోట్ల ఇన్స్టాల్ చేయబడ్డాయి. ఇక్కడ ఎక్కడన్నా ఏదన్నా వచ్చినా కూడా అటువంటిది మన దృష్టికి వస్తే తప్పకుండా వాళ్ళపైన కూడా మనం లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అటువంటి చెయ్యరు. ఇది ఎవరో సమ్ అది ఇండిసిప్లైన్డ్ ఇమ్మెచ్యూర్డ్ ఇండివిజువల్స్ ఎవరో చేసే పని అది. సో దాని కొరకు దాన్ని అట్లా చేయడం వల్ల అది కమ్యూనిటీస్ మధ్య పోలరైజ్ అవ్వడం వల్ల ప్లస్ దాంతో ఇటువంటి న్యూస్ వల్ల మనకు వినాయక చవితి రోజు కానీ అటువంటి 5 వస్తే కూడా మళ్ళా తాండూరు బ్రాండ్ మనకు దానికి మచ్చపడుతుంది. కాబట్టి అటువంటిది కాకుండా మనం కాపాడుకోవాల్సిన తాండూరు వచ్చేసి it's commercially thriving town అన్నట్టు. అంత బాగా ఇక్కడ బిజినెసెస్ ఉంటాయి. నైబరింగ్ స్టేట్ వాళ్ళు కూడా ఇక్కడికి షాపింగ్ కి, హెల్త్ కోసం, ఎడ్యుకేషన్ నీడ్స్ కోసం వస్తారు. ప్లస్ ఇక్కడ చాలా మంచిగా వాతావరణము చాలా బాగుంది. అటువంటి వాతావరణం మనం ప్రిజర్వ్ చేసుకుని, అండ్ ఈ పండగ కాదు, ఇంత ముందు పండగ కూడా మేము మాకు ఇది ఫస్ట్ ఫెస్టివల్ అయినప్పటికీ కూడా, I mean first ఇక్కడ తాండూరులో అయినప్పటికీ కూడా ఇటువంటి ఆల్మోస్ట్ నేను భువనగిరి డీసీపీగా ఉన్నప్పుడు కానీ అండ్ శంషాబాద్ డీసీపీగా ఉన్నప్పుడు కానీ ఇవన్నీ కూడా చాలా వరకు చూసాము. సో కాబట్టి ప్రజలతో మనము ఎట్లా కోఆర్డినేట్ చేయాలా ఇవన్నీ కూడా చేసుకున్నాము. అదే కాకుండా ఈ పీస్ కమిటీ మీటింగ్ అనేది మీరు ఇక్కడ తాండూరులో ఏమో జరుగుతుందని కాదు, బట్ ఈ మీటింగ్ కండక్ట్ చేయడానికి మెయిన్ గా ఆ ఫెస్టివల్ కు ఒక ఇంపార్టెన్స్ వల్లనే చేస్తున్నాం మనం. So it is such a big festival, దానికి ఆ ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి మనము ఇది చేస్తున్నాము. కాబట్టి దీన్ని ఈ మనము ఇది ఈ పీస్ కమిటీ మీటింగ్ అనేది లేకపోతే మీ అందరినీ కూడా నేను కలిసేవాడిని కాదు ఈరోజు. కాబట్టి ఈ పీస్ కమిటీ మీటింగ్ ఉంది కాబట్టి మీ అందరినీ కూడా కలిసే అవకాశం నాకు వచ్చింది. అండ్ మనం చేసుకోవాలి. అండ్ ఇమ్మర్షన్ రోజు కూడా అందరు కూడా మనం నెట్టు 12 o'clock దాటిపోతే ఇమ్మర్షన్ అనేది బేసికల్ గా స్వామివారు మనము స్టార్ట్ అయిన తర్వాత అందరూ వచ్చి చూస్తారు. అంటే అది పిల్లలందరూ కూడా ఆఫ్టర్ 9, 10, 11 వాళ్ళు పనుకోబోతారు. చాలా వరకు ఓల్డ్ పీపుల్, విమెన్, పిల్లలందరూ కూడా చూస్తారు. వాళ్ళందరూ
లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు ఎక్కడైతే ఏ రాష్ట్రంలో ఏ నగరంలో ఎక్కడైతే శాంతి భద్రతలు ఉంటాయో అక్కడ అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇప్పుడు ఒక కోకాపేటలో చూడండి, 100 కోట్లు పెట్టి ఒక ఎకరం భూమి కొన్నారు. కానీ బీహార్కి వెళ్ళండి, జార్ఖండ్కి వెళ్ళండి, అక్కడ లక్షకో 10 లక్షలకో ఒక ఎకరం భూమి దొరుకుతుంది. ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు, ఫార్మా కంపెనీలు అక్కడికి ఎందుకు వెళ్ళాం? అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, అక్కడ నేరం ఉంది, హింస ఉంది, మర్డర్స్, డెకాయిట్స్, తర్వాత చీటింగ్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వీటన్నిటిని అధిగమించి హైదరాబాద్ నగరం ఇప్పుడు భారతదేశంలోనే second highest per capita income, తలసరి ఆదాయం తీసుకుంటుంది అంటే దానికి కారణం ఇవన్నీ సంస్థలు రావడం. అవన్నీ రావడం ఎందుకు జరిగింది అంటే అక్కడ సమర్థవంతమైన పరిపాలన ఉంది, అడ్మినిస్ట్రేషన్ ఉంది, లా అండ్ ఆర్డర్ ఉంది. అట్లాగే ఇప్పుడు చాలా మంది చెప్తున్నారు తాండూరు అనగానే ఒక బ్రాండ్ వాల్యూ లేదు, మరక ఉంది అని. మరక నుంచి ఇప్పుడు అంతా కూడా సమస్య పోయింది. చాలా మంది ఇప్పుడు మాట్లాడినారు, ఇక్కడ ఎలాంటి సమస్యలు గత కొద్ది సంవత్సరాల నుంచి లేవు, కానీ తాండూరు ఇంకా కూడా ఎంతో పైకి ఎదగాల్సిన అవసరం ఉంది. దానికి ఇప్పుడు మీ అందరూ మాట్లాడిన, మీరు చెప్తున్న విషయాలు మాకు జస్ట్ నాకు, సంతోష్కి, చాలా మంది మా వాళ్ళకి కూడా 6 months experience తాండూరుతో. అంతకుముందు మేము ఎప్పుడు కూడా తాండూరు నగరంలో అడుగుపెట్టిందే లేదు. కానీ మేము వచ్చిన వెంటనే ఎంపీ ఎలక్షన్స్ చేశాం, శివాజీ యాత్ర చేశాం, హనుమాన్ యాత్ర చేశాం, రంజాన్ చేశాం, బక్రీద్ చేశాం. అన్ని పండుగలు, అన్ని బందోబస్తులు చాలా చాలా ప్రశాంతంగా జరిగాయి. దానికి అందరికి కారణం మీరందరే.
ఇక్కడ ప్రజలు కూడా అందరు కూడా చాలా శాంతియుతంగా ఒకరికొకరు ప్రోత్సహించుకుంటూ స్నేహభావంతో ఉన్నారు. అట్లా.
అదే చెప్తున్నాను, మా తాండూరు వాళ్ళకి మీరు ఫార్మాలిటీకి మాత్రమే పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయండి. కాకపోతే మా తాండూరులో ఉన్నటువంటి సోదరులకి పీస్ కమిటీ సమావేశం అనేదే అవసరం లేదు. ఎందుకంటే అందరూ ఒకరికొకరు బాయి బాయి లాగా కలిసిమెలిసి మన దగ్గర భిన్నత్వంలో ఏకత్వమే మన దేశం. అట్లాంటి దేశంలో మనం ఉన్నాం కాబట్టి మన త్రివర్ణ పతాకం లాగా హిందూ, ముస్లిం, సిక్స్ అందరూ కలిసి ఏదైతే ఒకటే త్రివర్ణ పతాకంలో ఉన్నామో అలాగే మన తాండూరులో ఉన్నటువంటి హిందూ, ముస్లిం అందరూ వివిధ మతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అన్ని కుల మతాలకి భేదం లేదు, మేమందరం ఒకటే అని చెప్పేసి ఇక్కడ ఆ నిరూపించడానికి మా తాండూరు వాళ్ళే నిదర్శనం అని చెప్పేసి ఎస్పీ గారికి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే డిఎస్పీ గారు కానీ, ఎస్పీ గారు కానీ, సిఐ గారు కానీ తాండూరులో ఫస్ట్ వినాయక చవితి ఉత్సవాలని మీరు ఈసారి చూస్తున్నారు కాబట్టి మీరు ఈసారి చూసిన తర్వాత మళ్ళీ మీరు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అయినా కానీ తాండూరు అంటే ఏంటనేది మీరు అక్కడ చెప్పుకునే విధంగా మా తాండూరులో ఉన్నటువంటి సోదరులందరూ కూడా కలిసి పండగలు జరుపుకుంటారని మీకు అందరికీ కూడా.
ఈ దేశంలో ఏ మతం గొప్పదో, మా మతం గొప్పది, మీ మతం గొప్పది అనేది కాకుండా ఏ మతం వాళ్ళు ఆ మతాన్ని పూజించుకునే హక్కు మనకున్న సంగతి మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి అదేవిధంగా గత 3 సంవత్సరాల నుంచి హిందూత్సవ కమిటీ గౌరవ అధ్యక్షులుగా, చైర్మన్ గారు అధ్యక్షురాలుగా, నరసింహ సెక్రటరీగా మరి అనేక సమస్యలు, అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వినాయక చతుర్థి పండుగ అనేది చాలా బ్రహ్మాండంగా చేసుకున్నాం. ఎలాంటి ఆకతాయకులకు అవకాశం లేకుండా మరి అందరితో కలిసిమెలిసి మా యువ సోదరులందరూ కూడా ఉత్సాహంగా పండుగలు విజయవంతం చేసిన సంగతి మీ అందరూ కూడా తెలిసింది. మరి మా హిందూత్సవ సమితి తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్మెంట్లు అందరూ కూడా ఈ సందర్భంగా అసూరెన్స్ ఇస్తున్నాం. తాండూరులో ఎలాంటి ఇబ్బంది కాదు, ఏదైనా ఇబ్బంది అయితే మేమే ముందుండి దాన్ని పరిష్కరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి.
వినాయకుల మండప వాళ్ళకు కూడా ఇక్కడ రాలేరు కాబట్టి వాళ్ళకు కూడా మేము ప్రతిరోజు వాళ్ళకు విన్నవించుకుంటున్నాం. మన పూజా కార్యక్రమంలో ఎలా ఉండాలి, భగవద్గీత పెట్టుకోవాలి, భగవద్గీతతో పాటు మన పారాయణం పెట్టుకుంటున్నారు కొందరు. అలాగే మన కార్యక్రమాలు హిందూ సాంప్రదాయబద్ధంగా ఉండాలని మన హిందూ మా పిల్లలకు కానీ మంటప సోదరులు కానీ అందరూ కూడా మేము విన్నవించుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ముస్లిం సోదరులు కూడా ఎక్కడన్నా మా హిందూ సోదరులు కొన్ని పొరపాట్లు జరగవచ్చు, దాన్ని కూడా మీరు పెద్ద మనసుతోని స్వీకరించి మాకు సహకరిస్తున్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజు అందరూ సహకరిస్తేనే ఈ రోజు ఇంత పెద్ద
తప్పులు జరిగి ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆ నాలెడ్జ్ వచ్చేసింది. మనము కొట్లాడాల్సిన అవసరం లేదు, సోదరభావంతో ప్రతి ఒక్కరం సహకరించుకోవాలి అనే నాలెడ్జ్ ప్రతి ఒక్కరి లోపల ఉంది. కాబట్టి అటువంటి సిచ్యువేషనే రాదు.
ఈ శాంతి సమావేశంలో తాండూరులో ఉన్న ప్రజలు మంచివారు కాదు, హిందువులు కానీ ముస్లింలు కానీ ఒకరికొకరు సహకరించుకోరు. వాళ్ళను సహకరించే విధంగా మీటింగ్ పెడదాము ఈ శాంతి సమావేశంలో అని చెబుదామని ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ శాంతి సమావేశము అని ఇక్కడ హిందూ పెద్దలు కానీ ముస్లిం పెద్దలు కానీ మాట్లాడే దాంట్లో కనపడతా ఉంది. నేను గత సంవత్సరంలో మొదటి వినాయక చవితి ఉత్సవ మీటింగ్ లో పాల్గొనడం జరిగింది. ఆ రోజు అది నా మొదటి వినాయక చవితి పండుగ ఉండింది. ఇది రెండవది. అయితే ఆ రోజున విన్నప్పుడు, మీటింగ్ లో విన్నప్పుడు ఇంతకుముందు నేను చెప్పిన మాట ప్రకారమే ఉంది అనుకున్నా. కానీ తాండూరు ముస్లిం పెద్దలు కానీ ముస్లిం సోదరులు కానీ హిందూ సోదరులు కానీ ఒకరికి ఒకరు సహకరించడంలో ఎవరైనా నేర్చుకోవాలి, హిందూ ముస్లిం భాయ్ భాయిగా ఏ విధంగా ఉండాలి అనేది, ఎలా సహకరించుకుంటారు అనేది నేర్చుకోవాలి అంటే తాండూరు పట్టణ హిందూ ముస్లిం సోదరులను చూసే నేర్చుకోవాలి. ఈ
పరిస్థితి ఉంటుంది. మన మండపాలు కట్టేటప్పుడు కానీ, తర్వాత ఊరేగింపు రోజు తీసేటప్పుడు కానీ బేసిక్ ఏంటంటే లైన్స్ ఉంటాయి. ఆ లైన్స్ చూసుకొని చేసుకోవాలి. మేము స్పెషల్గా ఏంటంటే సిఐ గారికి చెప్పేది, మనం గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం సార్. డిపార్ట్మెంట్లో మేము 24/7 మా స్టాఫ్ అవైలబుల్ ఉంటారు. ఏ కంప్లైంట్ వచ్చినా ఇమీడియట్గా యాక్ట్ అయిపోతారు. మనం గ్రూప్ క్రియేట్ చేసుకుంటే సో that ఎక్కడెక్కడ మీకు మీ కంట్రోల్ రూమ్కి ఏదైనా కంప్లైంట్ వస్తే మేము ఇమీడియట్గా యాక్ట్ అవుతాం. గత 4 ఇయర్స్ నుంచి మేము చేస్తున్నదే ఇది. This is my fourth festival sir. So మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పాయింట్ ఆఫ్ లో ఆల్మోస్ట్ ఎవ్రీ టైం మేము సక్సెస్ఫుల్గానే హ్యాండిల్ చేసాం. బేసిక్గా ఏంటంటే ఈ మండపాల్లో వైరింగ్ క్వాలిటీ ఆఫ్ వైర్స్ వాడాలి సార్. జాయింట్స్ లేకుండా ఏమైందంటే వర్షాకాలం ఒకటి ఉంటుంది, లూజ్ కనెక్షన్స్ ఏమున్నా మండపాలు ఏమైనా తడిసిపోయినా ఏదైనా జాయింట్స్ వచ్చి ఏదైనా ఎలక్ట్రిక్ షాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో క్వాలిటీ వైర్స్ వాడడం కానీ స్విచ్ గేర్ సంబంధించినవన్నీ క్వాలిటీ ఉండేట్టు చూసుకోండి. Thank you sir.
కానీ ప్రజలందరూ ఇక్కడ ఉన్న తాండూరు ప్రజలందరూ అంతా సుహృద్భావంతో పరస్పర సహకారంతో అందరూ ప్రశాంతంగా ఉన్నారు. ఈ సంతోష్ గారు చెప్పినట్టు ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ వాళ్ళలో వాళ్ళే దాన్ని ఇష్యూని బయటికి రాకుండా పెద్దది చేయకుండా దాన్ని సాల్వ్ చేసుకుంటారు, వాళ్ళంతా వాళ్ళే సాల్వ్ చేసుకుంటారు. సో ప్రజలంతా ఇంతవరకు ఏమీ ఇన్సిడెంట్ జరగలేదు. అంత ప్రతి సంవత్సరం.
సరే, ఈరోజు సమావేశం అందరికీ తెలుసు, గణేశోత్సవ సమితి సమావేశం. ప్రతి సంవత్సరం ఈ సమావేశం నడుస్తుంది. అల్హమ్దుల్లా, తాండూరులో అది ఏదో కాలంలో జరిగిన సంఘటన, దానికి మనం ఇప్పుడు గుర్తు చేసుకునేది కూడా అవసరం లేదు. కానీ అనుకోకుండా ప్రతి మీటింగ్లో చెప్తాం, కానీ ప్రతి మీటింగ్లో మళ్ళీ గుర్తు చేస్తాం. అది గుర్తు చేయకుండా మనం చూసుకున్నామంటే ఎట్లా చేయాలో అర్థమైతే లేదు. ఎవరో ఒకరు వచ్చి మళ్ళీ ఆ ఇష్యూ తీస్తారు, మళ్ళీ అది గుర్తు పెట్టుకుంటాం. ఇంతకుముందు సార్ చెప్పినట్లు, వేరే వాళ్ళు చెప్పినట్లు దాంట్లో చాలా ప్రశాంతంగా, శాంతియుతంగా పండుగలు జరుగుతాయి. పండుగ అనేది ఇటు ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందూస్ కానీ, ఏ మతమైనా కానీ అందరికీ ఒక పండుగ ఉంటుంది. పండుగ లేనిది ఏ క్యాస్ట్ లేదు, ఎవరి దాంట్లో పండుగ జరుపుకునాలి, అది చాలా సంతోషమైన.
ఇక మనము వినాయకునికి ఎప్పుడైతే తీసుకెళ్తున్నామో చాలా మంది యువకులకు బహుశా ప్రతి పండుగ ఒక త్యాగం పైన పుట్టిన పండుగ ఉంది. ఇప్పుడు మన గౌడ్ సార్ చెప్పినట్లు తాగిపోతారంటే నేను ఒకటే, ఎందుకంటే ఏకవి ఎందుకు అని మాటను నేను కట్ చేస్తానంటే ప్రతి పండుగ ఎందుకంటే దేవునికి అంతా మనం భక్తి శ్రద్ధలతో పూజించినప్పుడు మనం తాగేందుకు వెళ్తాం అక్కడ? దయచేసి యువకులకు ఈ యొక్క మెసేజ్ ఫార్వర్డ్ చేయాలి. మనం తాగిన తర్వాత, ఎందుకంటే వినాయకుడు అనేది, ఎందుకంటే నేను తెలుగు మీడియం కాబట్టి వినాయకుడు అనేది అన్ని దేవతా మూర్తుల కన్నా ఫస్ట్ పూజలు తీసుకున్న దేవుడు. అలాంటప్పుడు మనము తాగి చేస్తా ఉన్నామంటే మనకు కొంచెం ఇది ఇబ్బందికరము. మన పట్టణ ప్రజలు గిట్టగా మనం ఒక మంచి మెసేజ్ ఇవ్వాలంటే ఈ యొక్క తాగుడు అనేది బంద్ చేయాలి. ఎందుకంటే
వినాయక మండపం వారు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా గణనాథులను తరలిస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ 9 అవుతుంటే కూడా ఇంకా మండపాల దగ్గరనే గణేష్ ఉండడం జరిగింది. చాలా మంది నిరాశతో వెనుతిరిగారు. కాబట్టి ముఖ్యంగా గణేష్ మండపాలు ఎవరైతే నిర్వహిస్తున్నారో వారందరూ పోలీస్ శాఖ వారికి సహకరించండి. తాగడం అనేది ప్రతిరోజు జరుగుతుంది. ఈ 5 రోజులన్నా భక్తి శ్రద్ధలతో ఈ గణనాథుకు పూజ కార్యక్రమాలు నిర్వహించుకొని అన్ని శాఖల వారికి మనం సహకరించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు.
ఈ గణేష్ ఉత్సవాలు అనేది జరుపుకుంటాం కాబట్టి దీన్ని అన్ని విషయాలను దృష్టిలో ఉంచుకొని పోలీసు శాఖకు మనం సహకరించుకుంటూ మనం ఎంత తొందరగా వినాయకులను తీసి ఎంత తొందరగా నిమజ్జనం చేస్తే అంత మంచిదని నేను అందరికీ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం
ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున గణపతులు పెట్టడం జరుగుతుంది. అందుకు ప్రతి ఒక్కరూ ముస్లిం పెద్దలు కానివ్వండి, హిందువులు కానివ్వండి, ప్రతి ఒక్కరు.
सलाम और आदाब। साहब, बहुत खुशी की बात है, यहाँ पर तांडूर में जो गणेश का फेस्टिवल होने जा रहा है, हर साल होता है साहब, बहुत पीसफुल तरीके से होता है। अभी प्रभाकर गौड़ साहब मेरे साथी बोले, काउंसलर, ये तांडूर पे जो कम्युनल राइट्स के ताल्लुक से जो ब्लैक लिस्ट में डाला गया है, उसको निकालने के लिए भी एक रेजोल्यूशन पास कर दीजिए साहब। हम हमारे बच्चों को भी ताकीद करेंगे, हम जिंदा रहे तक भी तांडूर की सेफ्टी के लिए काम करेंगे। वो ब्लैक लिस्ट से निकाल कर तांडूर को पीसफुल एरिया बना दीजिए साहब। ये आप डिपार्टमेंट के हाथ में है। वो पिछले 30-35 साल पहले जो तांडूर में हादसा हुआ था, जो आज तक भी तांडूर को इस नाम से जाना जाता है कि तांडूर में एक अच्छा वातावरण नहीं है, कुछ भी छोटे इंसिडेंट पे बड़ा राइट्स हो जाता बोल के है, वो निकाल दीजिए साहब, आपसे गुजारिश है। हम तांडूर में पीसफुल तरीके से यहाँ पर रह रहे हैं, आगे भी रहेंगे साहब। हमारे एक दूसरे से कारोबार है हिंदू मुस्लिम के, और हमारे हमेशा बल्दिया के।
చాలా శాంతియుతంగా జరిగింది సార్. అక్కడ ఎప్పుడో ఒకసారి ఒక చిన్న చిన్న సంఘటనలు జరిగినాయి తప్ప ఇంతవరకు ఇక్కడ ఏ గొడవ జరగలేదు. మేము గొడవ జరిగినా మేము రాజకీయ నాయకులం కానీ మా తాండూరు పెద్దలు ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ కానీ హిందూ వెల్ఫేర్ అసోసియేషన్ అందరం కలిసి ఎక్కడ కూడా చిన్న గొడవ అయినా అక్కడ పోయి ఆ ఇద్దరం కలిసి మరి అక్కడ గొడవని పెరగనీయకుండా ఎన్నోసార్లు మేము తాండూరులో చేసాం, ఎన్నోసార్లు కాపాడినాం. ఎందుకంటే ఏ చిన్న సంఘటన జరిగినా ఇప్పుడు మీరు అనుకుంటే పెద్దగా అయితే తాండూరు ఏదో ఒకప్పుడు 85లో 91లో కమ్యూనల్ జరిగినాయి. ఆ కమ్యూనల్ బేస్ పెట్టుకొని తాండూరు మీద ఒక చెడ్డ మచ్చ పడ్డది. ఎందుకంటే తాండూరు అంటేనే మరి కమ్యూనల్ అవుతుంది పోయి తాండూరులో. మరి ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, తాండూరులో కమ్యూనల్ అవుతుంది, కమ్యూనల్ అవుతుంది అని. కానీ తాండూరు చాలా మంచి ప్రాంతం సార్. ఇక్కడ అందరు వ్యాపారులు చేస్తున్నాం, అందరం కలిసిమెలిసి అన్నదమ్ముల వలె వ్యాపారం చేస్తున్నాం. రాజకీయంగా నాయకులం ఏ పార్టీలైనా అందరం కలిసిమెలిసి ప్రతి సమస్యను పరిష్కరిస్తున్నాం సార్. ఇక్కడ.